మెయిన్ స్ట్రీమ్ మీడియా అనేది పూర్తిగా భ్రష్టు పట్టిపోయింది. ఫెయిర్ పాలిటిక్స్, ప్రజాస్వామ్య రాజ్యాంగ పరిరక్షణ, పేదలకు అండగా నిలబడే అనే అనే ఆలోచన నుంచి అది ఎప్పటికో దూరం జరిగిపోయింది. అటువంటివి చూడలేని కొందరు సొంతంగా యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని వాళ్ళు వాటిని రన్ చేసుకుంటూ ఒక ట్రూత్ని జనాల్లోకి పంపించాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉంటే వాళ్ళకు అడ్డంకులు ఎదురవుతూ ఉన్నాయి. అందుకని చెప్పి నేను వాళ్ళతో సమావేశమయ్యి వాళ్ళకు ప్రోత్సాహకరంగా సపోర్ట్గా ఉండే విధంగా ఏ స్థాయి వరకైనా వెళ్తాను అని రాహుల్ గాంధీ గారు తాజాగా వాళ్ళతో సమావేశమై ఆ వీడియో కూడా ట్విట్టర్లో పోస్ట్ చేసిన తర్వాత, ఆ సమావేశాన్ని చూసిన తర్వాత సేమ్ మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా, ఆంధ్రప్రదేశ్ ప్లాట్ఫామ్ మీద కూడా ఆల్మోస్ట్ జరుగుతున్నది ఇదే కదా. ఆల్మోస్ట్ ఏంటి, అక్కడ రాహుల్ గాంధీ గారు స్థానికంగా అక్కడ మెయిన్ స్ట్రీమ్ మీడియా గురించి మనకైతే తెలియదు, కానీ ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ వేదిక మీద మెయిన్ స్ట్రీమ్ మీడియా గురించి మాట్లాడితే అసలు దాని మీడియాని కూడా అనం, దాని మీడియాని కూడా అనం, మెయిన్ స్ట్రీమ్ కరపత్రాలు అన్నాం. ఎందుకంటే ఎవరికి అవి కరపత్రాలే కదా. ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి సొంతంగా వాళ్ళకు ఉన్నటువంటి కరపత్రం ఒకటి, మిగిలిన తెలుగుదేశం జనసేన ఈ కరపత్రాలు వీళ్ళవే. సరే, ఇంకా ఒకరు ఇద్దరు న్యూట్రల్గా అనబడే వాళ్ళు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ వైపు మొగ్గు చూపుతూ ఉంటారు ఎక్కడైనా కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆర్థికంగా బ్రహ్మాండమైన ప్రయోజనాలు పొందినటువంటి ఒక మెయిన్ స్ట్రీమ్ ఛానల్ కూడా ఇప్పుడు ఎక్కడ కనిపించదు, కానీ పెద్ద వాళ్ళు డిబేట్లు పెట్టడం కూడా ఆపేసినట్టున్నారు చాలా. సరే, ఒక రకంగా మెయిన్ స్ట్రీమ్ మీడియా అనబడేది పూర్తిగా వాళ్ళ రాజకీయ ఎజెండా, ఆర్థిక ఎజెండా, వాళ్ళ మేనేజ్మెంట్ ఏం చెబితే దాని గురించి అసలు మీడియా అనలేము, అంటే అదే పరిస్థితి ఉంది కదా. అండ్ అదే సమయంలో డెబ్బై ఎనభై పర్సెంట్ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషాన్ని, విషాన్ని చిమ్మడం కోసమే కదా వాళ్ళ మొత్తం ఎజెండా కూడా మెజారిటీ. ఆడు జగన్మోహన్ రెడ్డి గారికి సొంత పత్రికలు, టీవీ ఛానల్ అవి ఏమన్నా ఉన్నా అవి అవి ఆయన సొంతం కాబట్టి ఏం రాసినా మిగతా మిగతా ఎవరు పెద్దగా పట్టించుకోరు. ఇక ఏమున్నాయి మిగిలినవి? ఏదున్నా కూడా YouTube channels, social media platform మీద నుండే, కనీసం కొన్ని ఛానల్స్ మీద నుండి అయినా నిజమేంటి అబద్ధమేంటి అన్న చర్చకైనా ఆస్కారం జరుగుతూ ఉంది. కొన్ని నిజాలైనా జనాల్లో చర్చ జరగడానికి కారణమవుతూ ఉన్నాయి. అంతెందుకు మన ఎన్నికలప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నినాదం ఏంది? రాక్షస మూక అన్నారు ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాగా ఉన్న కరపత్రాలను ఆంధ్రప్రదేశ్లో ఒక రాక్షస మూకతో మనం ఫైట్ చేస్తూ ఉన్నాము అన్నారు. అంటే అధికారం వీళ్లకు పూర్తిగా వచ్చిన తర్వాత కూడా ఈ కరపత్రాలు, టీవీ ఛానళ్ళు, పత్రికలు జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషం అనే సింగిల్ లైన్ ఎజెండా తప్ప ఎక్కడా లేదు. అయినా కూడా కనీసం అర్థవంతమైన చర్చ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో లేదు, అర్థవంతమైన చర్చ ఎక్కడ కనిపించడం లేదు. ఏవో కొన్ని యూట్యూబ్ ఛానల్సే కొంతవరకు నిజాలను జనాలకు చేర్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి.
సో అయినా ఇటువంటి పరిస్థితి ఉన్నా కూడా జగన్ గారి మీద ఇంత ద్వేషాన్ని ఒక గుంపు ప్రదర్శిస్తున్నా కూడా ఎక్కడే కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కొందరు మీడియా ప్రతినిధులతో ప్రత్యేకంగా సమావేశం అవ్వాలి అని కానీ, లేదా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వాలి అని కానీ, అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్ చేయమని ఇంకోరికి ఫేవర్ చేయమని అడగడం కదా పక్కన పెట్టండి, ఒక ఫెయిర్ పాలిటిక్స్ ఉండే విధంగా మీ వంతు వాయిస్ మీరు వినిపించండి. ఒక ప్రజాస్వామ్య రాజ్యాంగ పరిరక్షణ జరిగే విధంగా కక్షపూరిత రాజకీయాలు లేకుండా రాష్ట్ర ప్రయోజనాలకు ఏది మంచి ఒక అర్థవంతమైన చర్చలకు మీ వేదికలను, మీ ఛానల్స్ను వేదికలుగా చేయండి అని కనీసం ఒక సమావేశాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించలేకపోవడం నిజంగా ఆశ్చర్యం. ఒక విధంగా చెప్పాలి అంటే నాకు తెలిసి దేశంలో ఈ మీడియా చేతిలో చాలా సంవత్సరాల పాటు ఒక బాధితుడిగా మిగిలిన వ్యక్తి అంటే రాహుల్ గాంధీ గారే. దాన్ని చిత్ర చిత్ర విచిత్రాలుగా ప్రమోట్ చేసింది ఈ వాట్సాప్ యూనివర్సిటీ బ్యాచ్ అండ్ పూర్తిగా కొందరు కార్పొరేట్ల చేతిలో ఉన్నటువంటి మీడియా అనబడేది దేశంలో. ఇంకా వాళ్ళని ఇచ్చిపెడితే ఇంకా ప్రాంతీయ పార్టీల పరంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగే అంత అటాక్ దేశంలో మరొకరి మీద మరెవరి మీద జరగకపోవచ్చు, మరెవరి మీద జరగకపోవచ్చు. దాన్ని కాస్త కూస్త అడ్డుకుంటున్నది ఒక అర్థవంతమైన చర్చలు జరగాలి అని చెప్పి ఎక్కువ వాయిస్ వినిపించే వినిపించే దిశగా యూట్యూబ్ ఛానల్సే, కొన్ని యూట్యూబ్ ఛానల్సే కనీసం కొందరితోటైనా సరే అటు మెయిన్ స్ట్రీమ్ మీడియా అనబడే మీడియా ప్రతినిధులతో కావచ్చు, లేదా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళతో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయకపోవడం ఆశ్చర్యం కలిగించే విషయమే. నిత్యం తన మీద విషం చిమ్ముతూ ఉన్నప్పుడు అసలు ఆ మీడియానో లేకుంటే సోషల్ మీడియానో లేకుంటే యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళ ఎజెండా అన్న ఏం కావాలి అనేది చర్చించడం కోసం కూడా కనీసం ఒక గంట సమావేశం అవ్వడానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సమయం లేకుండా పోవడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యూ పాయింట్ నుంచి చూస్తే బాధాకరమే. జగన్మోహన్ రెడ్డి గారు ప్లస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వ్యూ పాయింట్లో చూస్తే ఖచ్చితంగా బాధాకరమే. నిత్యం ఇదే కదా. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పారో ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియా అండ్ అక్కడ సోషల్ మీడియా వీళ్ళన్నింటికి తేడా చెప్పుకుంటూ కొందరు యూట్యూబ్ ఛానల్స్ సమావేశమై రాహుల్ గాంధీ గారు ఏం చెప్పారో, అసలు జగన్మోహన్ రెడ్డి గారి సమస్య కూడా అదే. ఇక్కడ తన సమస్య కూడా ఇది అక్కడే జగన్ గారి సమస్య కూడా. సో అటువంటప్పుడు ఆయన కొందరితోటైనా సమావేశమై ఏది ఎట్లా, ఏది ప్రియారిటీ కావాలి, ఏ అంశాలు ప్రియారిటీ కావాలి, ఏది రాష్ట్రానికి మంచి చేస్తాయనే ఒక క్యాజువల్ ఇంటరాక్షన్ కూడా ఆ రాహుల్ గాంధీ గారి సమావేశమైనప్పుడు ఆ యూట్యూబ్ ఛానల్స్ ఆ ప్రతినిధులు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే చాలా తీరిగ్గా, ఓపికగా, నిదానంగా అన్నీ వింటూ ఉన్నారు. రాహుల్ గాంధీ గారు కొన్ని నోట్ చేసుకుంటూ ఉన్నారు. తర్వాత ఆయన చెప్పాలనుకున్నది చెబుతూ పోయారు. సో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నిజంగానే అటువంటి అవసరం ఆంధ్రప్రదేశ్ అటువంటి సమావేశం అవసరం ఉందేమో అని చెప్పి అయితే అనిపించింది. అఫ్ కోర్స్ వాళ్ళ నిర్ణయాలు రాజకీయంగా వాళ్ళ స్ట్రాటజీస్ వాళ్ళకు ఉండొచ్చు, కానీ రాహుల్ గాంధీ గారి సమావేశం చూసిన తర్వాత మనం ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళం కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్నది కూడా అదే సమస్య కదా, అండ్ జగన్మోహన్ రెడ్డి గారే కదా జగన్మోహన్ రెడ్డి గారే కదా ఆంధ్రప్రదేశ్లో ప్రథమ బాధితుడు అని చెప్పి అయితే అనిపించింది.